Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నాను. అయితే చాలా బాగున్నాను. ఈరోజు అయితే చాలా చాలా బాగున్నాను. ఇంక ఈరోజు అయితే ఇందాక వీడియోలో ఒక వీడియోలో చెప్పానండి, ఈరోజు బుజ్జి డెలివరీ అయింది కదా, ఇంకా బేబీని చూద్దామని చెప్పేసి వెళ్తున్నానండి. మరి బేబీ ఎలా ఉందనేది చూసేద్దాం. ఇంకా మా ప్రయాణం అయితే ఇంకా గుంటూరు వెళ్ళి గుంటూరు నుంచి నర్సరావుపేట వెళ్తామండి, దగ్గరే కదా. ఇటు వెళ్తే చిలకలూరిపేట వెళ్ళి మళ్ళీ అటు వెళ్ళాలా, అంత లాంగ్ అయింది. అందుకని చెప్పేసి బై బస్ వెళ్తే ఇంకా బై బస్ నుంచి గబక్కన వెళ్ళిపోతాం. అయితే చాలా చల్లంగా ఉంది, వర్షం పడిద్దా లేకుంటే అర్థం కావట్లేదు. ఆదర్శ్ కూడా రెడీ అయిపోయాడు. ఇంక మా ఆయన వచ్చేసి లోన్ రెడీ అవుతున్నాడు. ఇంకా చూసుకొద్దాం.
లేదు మ్యా
మా ఆయన నాకంటే అందంగా ఎవరు లేరు అన్న ఫీలింగ్లో ఉంటాడండి మా ఆయన. సరే అండి, బయలుదేరదాం. పేట అయితే వచ్చామండి. అసలు మా తమ్ముడు అయితే అంత అయితే సంతోషంగా లేడండి. ఇప్పుడు పది సార్లు చేసాడండి నేను బయలుదేరుతుంటే, ఎక్కడక్క ఎక్కడక్క అని, మా బేబీ మిమ్మల్ని గౌరవెత్తుందమ్మా అని తెగ ఫోన్ చేస్తా ఉన్నాడు. ఇప్పుడే అందుకే ఫో వీడియో కట్ చేసానండి. ఇంక వీడియో కట్ చేసి మా తమ్ముడితో మాట్లాడుతున్నాను. సరేరా మేము వస్తున్నాము, నువ్వు వచ్చేసి బయట నిలబడరా. ఇంకెక్కడ హాస్పిటల్ అంటే కడియాల హాస్పిటల్ అండి. అది మాకు ఐడియానే ఉంది. మాకు ఎప్పుడైనా జ్వరాలు వస్తే ఏమైనా వచ్చినా కూడా అక్కడికే వెళ్తాము. అందుకని చెప్పేసి ఇంకా హాస్పిటల్ బయట ఉండే సుబ్బ మేము వస్తున్నాం అని చెప్పాము. మా తమ్ముడు బయట వెయిట్ చేస్తూ ఉంటాడండి. చూసి చూపిస్తాను, చూసేయండి. దగ్గరలో ఉన్నాము, ఇంకా బిజీ అవతలేనండి కడియాల హాస్పిటల్ కూడా. ఇంకా ఈ ఫ్రూట్స్ అనేవి ఏమి తినకూడదు కదా బుజ్జి, అందుకని చెప్పేసి బేబీకి బేబీని చూసి వచ్చినాక ఇంక మా తమ్ముడు నేను బయటకు వచ్చి వాళ్ళకి మీ బేబీకి ఏమైనా కావాలంటే చెప్పు తీసుకుంటాను అని అడగాల. నాకైతే ఇప్పుడు ఒక ఐదు వేలు బంగారం తేండి అక్కమ్మ అని అంటున్నాడు.
సరే నేను ఇంకా హాస్పిటల్ కాడికి అయితే వచ్చేసాము, కడియాల హాస్పిటల్ కాడికి అయితే చూసేద్దామండి. మరి ఇంకా బుజ్జికి ఎలాగుందో ఏమైందో మరి ఎట్లుంది పాపం, లోపలికి వెళ్ళి చూపిస్తాం మీకైతే ఇంకా మీ ముందు ఇంకా. సరే అండి, ఇంక రోజు ఎలా మరి ఇప్పుడు సరే సడన్ సర్ప్రైజ్ చేద్దాం వాళ్ళనైతే మనం ఇప్పుడు హాస్పిటల్ కాడికి అయితే వచ్చేసాను కదా, ఇందాకే చెప్పేసాను కదా మీకు. ఇప్పుడైతే రోజా అయితే మేనగోళ్ళకి చెప్పేసాను. సరే అండి, రోజు అయితే వాళ్ళ మేనగోళ్ళని చూస్తానికి అయితే వెళ్తున్నాం. మరి మేనగోళ్ళ మేనగోళ్ళు అయితే చూడలేదు ఇంతవరకు.
ఎవరో ఒకళ్ళు చూద్దాం, ముందు చెప్తేనే కదా తెలిసేది.
సరే ఎన్ని రోజులు లెక్కలట
అసలు నీ రేంజ్ లో వెళ్ళిపోయింది.
చూసారు కదండి ఎలా ఉన్నారో. వాళ్ళ డాడీకి అయితే సంతోషం అంతా ఇంత లేదు. అరే ఎందుకు నీకు అమ్మాయి అబ్బాయి చెప్పవేంద్రా? నాకైతే చిన్ని కోళ్ళ పుట్టిందండి, అచ్చ నాలానే ఉంది. నేను పొద్దు నుంచి చెబుతున్నా కదా, ఎవరు ఎవరు బేబీ బేబీ అంటున్నా కదా, అమ్మాయి అబ్బాయి అని కొంతమంది అడుగుతారు కదా, అందుకని చెప్పేసి చెబుతున్నాను. మా అబ్బాయికి అయితే మా తమ్ముడికి అమ్మాయి పుట్టింది. ఫస్ట్ ధనలక్ష్మి పుడితేనే మంచిదండి. నేను పుట్టాను, మా నాన్నలకు చాలా కలిసి వచ్చింది. మా అబ్బాయికి పుట్టాడు, మా అబ్బాయికి పుట్టింది. మా అబ్బాయి కూడా చాలా కలిసి రావాలని కోరుకుంటున్నాను.
మా చిట్టి తల్లి ఇప్పుడు దాకా ఆన్ లేదా?
సరే అండి, మా కోడలు చూసారు కదా, ఇప్పుడే కదా చిన్నపిల్ల, అందుకని చెప్పేసి మామూలుగా ఇలాగా సరే కొంచెం ఇంకా నీళ్ళు పోసినాకైతే మనం ఎట్ట చూపించినాం కదండి. ఇప్పుడైతే కొంచెం దిష్టి తగిలిద్ది, అందుకని చెప్పేసి చూపించట్లేదు. అదిగాక మా ఆయన అబ్బో నీ కోళ్ళు పెద్ద అందంగా ఉంది అంటున్నాడు. ఎవరందం వాళ్ళదండి, నా అందం నాది, నా కోళ్ళ అందం నా కోడలది, అంతే కదా. ఏం మాట్లాడు
సరిపోయారు
దొందు దొందు సరిపోయారా? సరేలే ఏదన్నా అనుకో.
రంగు వచ్చింది మ్యా.
నువ్వు ఎట్టొచ్చావు నా కాడికి అట్ట వస్తారు వచ్చేవాళ్ళు, అంతే కదండి.
రంగు వచ్చింది.
ఏ రంగు వచ్చినా ఏం కాదు, ఇంకెంతకంటే సంతోషం ఏముందండి. ఇంకా ఈ అమ్మాయి బాగా భవిష్యత్తులో బాగుండాలని మీరు అందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇంక వచ్చి కూడా చాలా టైం అవుతుందండి, ఇప్పటికే రెండవ వచ్చింది టైం. ఇంటికాడ ఆశ్రిత అయితే స్కూల్ కాడ నుంచి వచ్చేసింది, ఇంక అందుకని చెప్పేసి ఎలా బుజ్జికి వచ్చేసి హుషారు లేదండి, పాపం పనుకుంటూ పోయింది. ఎట్టుంది నీకైతే? బాగానే ఉందిగా, జాగ్రత్త. అప్పుడే తీపి తిన్నావు అనుకో మీ అమ్మాయికి ముక్కులేంటి కారిద్ది. మా అక్షయ్ వచ్చేసి నిద్రపోతున్నాడు. లే మరి మెల్లంగా లే పోదా, ఇది ఎప్పుడు తిను పట్టుకున్నాను చెయ్యి.
పిల్లని చూపించువా?
ఆ?
పిల్లని చూపించువా?
ఆ, మీ పిల్లని చూపించా, సిమ్రాన్ని చూపించా. అబ్బా నేను చూపించకపోయినా కానీ మా తమ్ముడు వచ్చి చూపించావా మా అమ్మాయిని అప్పుడే అడుగుతున్నాడు. అప్పుడే నేను అట్ట చూపిస్తాను, నాకు ముగ్గురు పెట్టారు, నేను అట్ట చూపిస్తా, ఎలా చూపించా? సరిపోయిందా?
సారీ.
ఓ చక్కతల్లి అంట అసలు చక్కతల్లి ఫస్ట్ నాకు, తర్వాత మా అబ్బాయికి. అలాగని అయితే జాగ్రత్త, అమ్మాయిని మడికి జాగ్రత్త చూసుకోండి. ఇంకేముందండి, ఇంక చేశారు కదా మా ఫ్యామిలీని. ఇంక ఈ విధంగా మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేసి మా ముందరితో మీరు మాట్లాడి. ఇప్పుడు మా తమ్ముడు అయితే మా చిన్న పాట వేసిన వాళ్ళు కూతురు పెట్టినందుకు
నువ్వే ఇయ్యాల కాల్ పెట్టారు.
నేను ఎలా బాడీ ఎలా మీరే కామెంట్ చేయండి.
ఉమా.
ఏమందనే అంటారు మీరు?
టిఫిన్
టిఫిన్ చేసారా? పాయింట్ మరి ఏదో ఒకటి. ఈ అత్త ఈ పిల్లకి అన్నమను రసంతో పెట్టి ఏం కాదు, ఫ్రై అయి పెట్టచ్చు. శనగపిండి అవి కాకుండా దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై అలా చేసి పెట్టండి.
దొండకాయ
ఓయ్ ఇంకేంది, బయలుదేరుదాం బాబు, పొద్దుపోతుంది మళ్ళీ మనకు.
ఇంకేమైనా ఇంకా మామూలు
వాడేడు ఆదర్శ
తీరిందా చెప్తే
ఎడుగు కొడుకు నిద్రపోతుంది. ఏందా
నా కాళ్ళు నా కాళ్ళు నా కాళ్ళు అని గుర్తు తీరిందాక
తీరింది. అసలు నిన్న టాంచండి మా తమ్ముడు నాకు రెండింటిన్నర అప్పుడు రేపు ఫోన్ చేశాడు రేత్రి, అక్క బుజ్జి నొప్పులు పడుతుంది అక్క అని. ఊరి నా పడి ఎట్రా అని ఇంకా తీసుకొచ్చాడు హాస్పిటల్కి. దేవుని దయ వల్ల ఇద్దరు తల్లి బిడ్డ అయితే చాలా క్షేమంగా ఉన్నారు. చూసారు కదా.
ఇదిగోండి కాబోయే అల్లుడు, ఇదిగోండి కాబోయే అల్లుడు.
యాభై యాభై ఏడా?
ఎవడు ఎవడు వీడంటే అండి వాళ్ళ అల్లుడు.
ఎగబడుతున్నాడండి చూడంగానే. అక్షయ్ బాబు, అక్షయ్ బాబు.
వీడికి రేపు ఆ అమ్మాయికి చూద్దామండి. దేవుడే నిర్ణయిస్తాడు, అది మనం చెప్పేది కాదు. మనం అనుకుంటాం కానీ ముద్దు ముద్దుగా, ఇంకా దాన్ని అదే దేవుడి చిత్తం అంతా.
చెప్తే ఏమమ్మాయి చేయాలనుకుంటే ఏ అయింది అనుకుంటే అవ్వదా?
ఏం చేస్తా ఇప్పుడు ఇదే ఉంది.
ఇదే అలాగా కంచంలో అన్నం పెట్టుకుని కూర్చున్నావు, తినాలనుకుంటే తింటావు కానీ వద్దనుకుంటే అంటే ఆడ ఉండదు. అది అట్టా ఇదే ఇదేంటి
అదే అండి ఫస్ట్ మా ఆయన మాట అయితే మీరు అందరూ గుర్తు పెట్టుకోండి ఈ మాటని. సుబ్బుగా నువ్వు కూడా గుర్తు పెట్టుకోరా,
పాతికేళ్ళకా ముప్పై ఏళ్ళకా?
పాతికాలకి గుర్తు పెట్టుకోండి ఈ మాట. సరే చెప్పేస్తా మరి.
పడ్డా కానీ వచ్చేది కాదుగా చెట్టు చెట్టు అయితే.
వాళ్ళ అమ్మాయిని చూపిద్దాడు, వాళ్ళ కొడుకు చూడండి, వాళ్ళ నాన్న అటు చేస్తున్నాడు.
మరి జాగ్రత్త బుజ్జి, జాగ్రత్త, బాయ్ చెప్పు.
సరే అత్త మరి పోతా, జాగ్రత్త. వేయకూడదేనండి,
అబ్బో
వద్దంట్లే. ఏంది అదర్శ?
ఏ ఆదర్శ పది గంటలు అదిగో అయ్యో
అది ఇది అమ్మాయి అమ్మాయి మా అబ్బాయి సిగ్గుపడుతున్నాడా?
వీడు అదే ఏమైంది
సిగ్గుపడుతున్నాడు.
కొడుతున్నాడు.
సరేనండి, బుజ్జి కాంచి అయితే వచ్చేసాము. బాగా పని చేశారు, చాలా బాగుంది కదా.
రావాలంటే ఇదే ప్రసాదం.
ఇంకా మా కోడలు చూసిన సందర్భంగా వాడు నాకే వేసింది, నేనే మా మా తమ్ముడికి అయితే పార్టీ ఇస్తున్నాను.
ఏంది పలానా చెప్పు.
బిలాలకి అయితే వచ్చాను. ఇక్కడ ఫుల్ జనం ఉన్నారు, మామూలుగా లేదు రద్దీ. ఇంకా మేమైతే చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చామండి మూడు. ఇంకా వచ్చినాక టేస్ట్ ఎలా
సరే అండి, మా సుబ్బరాజు అయితే పార్టీ చేస్తున్నాడు.
గోల్డెన్ can
ముగ్గురికి మూడు ప్లేట్లు
మనీ ప్లేట్ ఒకటి మన మినీ.
అడుగు, ఇందాక అడగాల్సింది. సరే మాట్లాడు.
ఇంకో ప్లేట్ అడుగు ఇద్దరు.
సరే అండి, ఇంకా చెప్పే కదా ఇందాక బుజ్జి కాంచి వచ్చి వచ్చేసాము. పార్టీ అయితే తీసు తీసుకుంటున్నాము, తింటున్నామండి చికెన్ బిర్యానీ. ఏ సుబ్బుజ, మీ అమ్మాయి కూడా ఒక పార్సల్ తీసుకెళ్తావా? వాళ్ళ వాళ్ళ అమ్మాయి కూడా ఒక పార్సల్ పంపారండి.
ఇప్పుడు పెట్టమను
ఇప్పుడు నా కొడుకు వచ్చేసి పెట్టు పెట్టు మమ్మీ అని ఏడుస్తా ఉన్నాడు. సైడ్ భోజనం అయిపోయినాక వెళ్ళేటప్పుడు మాట్లాడదు.
నరసరావుపేట ఇది.
నర్సరావుపేట
సరే అండి, పిల్లల హోటల్ అయితే మరి బిర్యానీ అయితే తినేసాము. ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది. అయితే పిల్లలు అయితే అన్నంగా అన్నానికి కూడా అలాడుతున్నారు. పాపం వాళ్ళు చెప్పారు కదండి, తినేవాళ్ళు తిన్నాను అనేది, అందుకని చెప్పి పిల్లల హోటల్ అయితే వెళ్ళాము. నరసరావుపేటలో ఉన్నాయి ఇప్పుడైతే.
బాగుంది.
బాగుందా? బాగుందండి. నేను ఎప్పుడు తినలేదు లెక్క అయితే, ఇప్పుడే తిన్నాను నేను ఫస్ట్ టైం. మాట్లాడానా?
ఏమైంది సరే అండి, చూసారు కదా మా అమ్మాయి కూతురు అయితే చూసి వచ్చాము. ఇక నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకేముందని ఇంక ఇంటికి పోయినాక మాట్లాడదాం. పొద్దుపోతుంది, ఆశ్రిత వచ్చే టైం అవుతుంది.
సరే, నేను ఇంటికి చెప్తాను ఇంక మిగతాది.
సుబ్బుని అడిగిందనక
సుబ్బు ఏం సంగతి ఇంకా?
ఇంకేముంది, జాగ్రత్తగా వెళ్ళండి మీరు.
సరే, ఆడపిల్లని బాధపడబాకా?
ఆవిడ బాధపడాలా? మరి చిత్రంగా మాట్లాడుతున్నావు.
ఎందుకే ఆడ
నాకైతే ఫుల్ హ్యాపీ అండి. నాకు కావాల్సిన ఆడపిల్ల నాకు పుట్టిన ఆడపిల్ల. నాకైతే ఫుల్ హ్యాపీ అండి. నాకు కావాల్సిన ఆడపిల్ల నాకు పుట్టిన ఆడపిల్ల చాలా నాకు.
లేదు లేదండి, సుబ్బు బయట పైకి ఆడగా మాత్రం లోపల మడి బాధపడుతున్నాడు.
నేనే అనుకో బావా,
ఆడపిల్ల కానీ బాధపడబాక, వారణ చేసుకుంటే ఏం బాధపడబాక.
నీకు ఫస్ట్ ఆడపిల్ల పుట్టింది, అది గుర్తుపెట్టుకో.
సరే అండి, కట్నాలు ఇచ్చినా ఇవ్వనా మటుకి ఎవరైనా చేసుకుంటాను. మీరు కూడా పాపం బాధ బాధపడే మా కామెంట్స్ ఏం పెట్టబాకండి ఆడపిల్లని. సరే అండి, ఇంకైతే సుబ్బుకా నుంచి వచ్చేటప్పటికే ఇంకా ఇలా పెట్టింది టైం అయితే, అందుకని చెప్పి అయితే ఐస్ ప్యాక్ అయితే తినే తీసుకెళ్తున్నాము. పాపం మేమైతే బిర్యానీ తిన్నామండి, పిల్లలు బిర్యానీ హోటల్ అయితే. పాపం మా అమ్మ అయితే బిర్యానీ అయితే ఐస్ ప్యాక్ అయితే పోయిస్తాం, అందుకని చెప్పి ఇంకా ఐస్ ప్యాక్ అయితే తినడానికి లేదని చెప్పి ఇక్కడైతే గుంటూరు దగ్గరలో ఇక్కడైతే బేకరీలోకి వచ్చి తినే తీసుకెళ్తున్నాం. అమ్మాయికి ఏమి ఇస్తుంది
ఆశ్రిత రాలేదు కదా పాపం, ఇంకా వీళ్ళ పిల్లలంతా ఏదో ఒకటి తిన్నారు, ఇంకా అమ్మాయి లేదని చెప్పేసి అమ్మాయి కోసం ఇంకా అయ్యని తీసుకొని స్కూల్కి వెళ్తా ఉన్నది కదా, అందుకని ఏదో ఒకటి తీసుకోవాలి. పోగానే ఎక్కడికి వెళ్ళారు మమ్మీ, ఊరికి వెళ్ళారా అని మా అమ్మాయి తగాదా అడిగింది. అందుకని చెప్పేసి వేరే వేరుగా ఉన్నాయి కట్టుకున్నావు కదా
అదే సరే చెప్పరా.
అన్ని ఇయ్యి ఎవరికి లేవేందన్నా.
సరే అండి, బేకరీలో కదా ఇదిగో చేసి కదా, ఇక అన్న అయితే మొత్తం తీసేసుకుంటున్నాను. మరి అన్న రేట్ ప్రకారం ఇస్తే బాగుంది ఎంత అనేది మొత్తం కట్టేసి.
అయ్యో
ఏవో ఇది పేరేందన్నా బేకరీ పేరు?
బెంగళూరు అయ్యంగార్ బేకరీ అంటే మనకు కావాల్సిన మొత్తం ఐటమ్స్ అయితే ఎప్పుడు నేను గుంటూరు ఇరవై నాలుగు అని చెప్పి చూపిస్తూ ఉంటాను. ఇది మొత్తం మనకి ఏం కావాల్సిన ఐటమ్స్ మొత్తం అయితే ఉండదు. ఇక ఆదర్శ్ మరి చూడండి, ఏం కావాలి నీకు ఆదర్శ్? ఏం కావాలి? ఐస్ క్రీమ్, ఐస్ చెప్పు, ఇంకేదో కాదు, ఇంకేం తీసుకున్నా చెప్పు, తీసుకుని నీకేం కావాలి. సరే అండి, ఇంకా ఆదర్శ్ అయితే చూడండి మరి దా దా అన్నాడు. ఏం కావాలి ఆదర్శ్ నీకు? ఏం ఏం కావాలి? మొత్తం ఐస్ క్రీమ్ కావాలా? మొత్తం మొత్తం కావాలా? డబ్బులు ఎంత ఉన్నాయి?
సరేనండి, ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వచ్చాకే పొద్దుపోయింది, అందుకని చెప్పేసి అది కాక వర్షం పడతా ఉందండి అక్కడక్కడ. అందుకని గబగబా వచ్చేసి ఇక్కడ మేము ఒక ఎనిమిది బస్తాలు వడ్లు అయితే ఉంచుకున్నాము. ఆ వడ్లు ఇంకో పక్క పోసుకొని అవన్నీ తిరగొట్టుకొని ఇవన్నీ చేసుకొని లేక చాలా టైం పట్టింది. అందుకని చెప్పేసి రాగానే వీడియో తీయటం కుదరలేదు. ఇంకా అదేవిధంగా చెప్పే కదా, మా తమ్ముడు కూతురుని చూసి వచ్చాక నా సంతోషం చాలా బాగుందండి. ఆ అమ్మాయి ఉంది నా కళ్ళల్లో అయితే, అసలు కళ్ళల్లో మెదులుతుంది. సుహాసిని ప్రిన్స్ ఎట్టా ఉందో సేమ్ డిటో ఆ అమ్మాయి కూడా అంతే ఉందండి. అంటే కొంచెం అటు ఇటు. ఇంకా ఇద్దరు అయితే బాగానే ఉంటారు. సుహాసిని ప్రిన్స్ చాలా బాగుండిద్దండి. అందుకే ఇంకా ఇద్దరు అయితే ఇంకా మా తమ్ముడు కూతురు కూడా చాలా బాగుంది. ఇంకా కొంచెం ముందు రెండు రోజులైతే అమ్మాయిని కూడా చూపిస్తాము పూర్తిగా. ఏంది రోజా అమ్మాయిని చూపించలేదు, కొంచెం బాధగా ఉంది అనుకుంటున్నారా? నాకు బాధగానే ఉంది వీడియోలో మీ అందరూ చూపించలేదని. కానీ మా తమ్ముడు నా మీద చాలా తగదు, అక్క నువ్వు చూపిస్తే మటుకు చాలా బాగోదు అక్క, నేనే చూపించలేదు ఇంతవరకు అని అన్నాడు అండి. అందుకని చెప్పేసి వీడియో తీయడం కుదరలే, అంటే ఇంక అమ్మాయిని చూపించడం మనకి కుదరలేదు. అయినా చిన్నపిల్ల కదండి, ఇంక ఇప్పుడే చూపించకూడదు, చూపిస్తే బాగోదు. అందుకని ఇంకా వీడియో అయితే తీయలేదు. ఇంకా ఎలాగో స్నానం చేయిస్తారు కదా, నీళ్ళు పోస్తారు కదా, ఇంకా అప్పుడైతే ఇంక మనం కొంచెం తీసుకోవచ్చండి. ప్రస్తుతం చిన్నపిల్లే కదా అని ఇంక తీయటానికి చూపించలేదు. ఇంతక్కలు కూడా ఫోన్ చేసి, అక్క నువ్వు మటుకి అమ్మాయిని మా అమ్మాయిని చూపించు మాకు అక్క, మా అమ్మాయి ఏడుస్తుంది, నువ్వు పోయిన కాంచి ఏడుస్తుంది అక్క, నీ తిట్టే తగిలింది మా అమ్మాయికి అని అంటున్నాడు. ఊరుకో సామి, నా తిట్టేందుకు తగిలిద్ది, ఆ అమ్మాయి పాల కోసం ఏడుస్తున్నావు ముందు అది చూడంటే పాపం ఇంతకు బాగా ఏడిసిందంట, నేను వచ్చిన కానీ ఏడుస్తూనే ఉందంట. అందుకని ముందు డాక్టర్ కాడ తీసుకెళ్ళారంటే పిల్లల డాక్టర్ కాడికి, అయ్యా ముందు అమ్మాయికి పాలు లేక ఏడుస్తూ ఉంది, ముందు అమ్మాయికి బాగా పాలు పంటి పట్టించండి, అప్పుడు కానీ ఏడుపు మాందనికి అప్పుడు రిలీఫ్ అయ్యాడంట. లేకుంటే నేను పోయి చూపి చూసి వచ్చినందుకు తెగ ఏడుతుంది అక్క నువ్వు వచ్చిపోయిన కాడ నుంచి అంటున్నాడు. నాకేమో భయం వేసింది, అదేందిరా ఏడవటం ఎందుకురా అని అనుకొని, అరే పాలు సరిపోవట్లేదని తాప తాపించండి రా అంటే, అక్క తాగుతూనే ఉంది అక్క అయినా కానీ ఏడుతుంది అని అంటున్నాడు. ఇంకా అటు కాదని ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిస్తే పాలు తాపించడం, పాలు కోసం ఏడుస్తుంది, పాలు సరిపోక అని చెప్పంగానే ఇంకా ఈ అమ్మాయి ఇంకిద్దరు బుడ్డమ్మాయిని చూపించేసుకొని ఇంటి హాస్పిటల్కి అయితే వెళ్ళి ఇంకా పాలు పట్టిస్తా ఉన్నానంట. ఇప్పుడు రిలీఫ్గా నిద్రపోయిందంట. నేనైతే పొద్దునుంచి ఇంకా ఆ అమ్మాయి కోసం నాలుగు గంటలకు ఒకసారి, మూడు గంటలకు ఒకసారి ఫోన్ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడే అంటే ఏదైనా కొంచెం బ్లడ్ రిలేషన్ కదండి, నాకు నా మనసులో నాకు ఉండిద్ది, నా కోళ్ళని నా మేనగోళ్ళని. సుహాసిని ప్రిన్స్ ఎలా ఉన్నదో ఇంకేం కూడా అంతేనండి. ఇంకిద్దరు ఒకటే నాకు, వాళ్ళు ఒకటి వీళ్ళు ఒకటి అని కాదు. పాపం మా అన్నయ్య రావటానికి కూడా కుదరలేదు, వాళ్ళ కూతురుని చూడటానికి వాడు కొంచెం అర్జెంటుగా పని అయిపోయింది. చాలామంది ఏందని నీ కూతురు కాడ మీ తమ్ముడు కూతురు పుట్టినా కానీ మీరు పోలేదు అని అని ఎవరు అడమాకండి, బాధపరచమాకండి. ఇంకా అన్ని కొన్ని అర్థం చేసుకోవాలా, వాళ్ళ పరిస్థితులు కూడా అర్థం చేసుకోవాలా. ఇంకా రాలేదంటే వాళ్ళకి ఏదో ఒక పని ఉండబట్టే కదండి రాంది. అందుకని చెప్పేసి మనం అర్థం చేసుకుని వాళ్ళని కొంచెం బాధపరచకుండా ఉంచితే అప్పుడు మా అన్నయ్యకి కూడా కొంచెం బాగుండిద్ది. పాపం మా అన్నయ్యకి కూడా వాళ్ళ కూతురుని చూడటానికి వాడు కుదరట్లేదండి పాపం. అంత విధంగా సేకర ఎక్కువైపోయింది మా అన్నయ్యకి వినుకొండలో. ఇంకా అదే విధంగా ఇంక రాజీ కూడా డెలివరీ దగ్గరికి వచ్చిందండి. మరి మా రాజీ వదినకి మరి ఇంకెవరు పుడతారో ఏమో. ఇంకా ఆ అమ్మాయి కూడా దేవుని దయ వల్ల ఇంకా ఒక్కటి బయట పడిపోతే మా ఫ్యామిలీలో అంతా దేవుని దయ వల్ల మొత్తం గట్టెక్కినట్టే మేమందరం. ఇంకా ఇంకా రాజీ డెలివరీ కోసం ఇంక ఎదురు చూస్తూ ఉండాలి. బుజ్జిది అయిపోయింది, ఇంక రాజీ కోసం ఎదురు చూస్తూ ఉండాలి. ఇంకా ఇంకా ఇంకేముందండి, పండగ వచ్చేస్తుంది, నూతన సంవత్సరం వస్తుంది. ఇంకా నూతన క్రిస్మస్కి ఏమో చిన్న గిఫ్ట్ వచ్చింది, మరి నూతన సంవత్సరానికి పెద్ద గిఫ్ట్ వచ్చిద్దో ఏమో మరి. ఇంకా ఒక యూట్యూబ్ రాని దిగింది, మరి ఇంకా ఈసారి యూట్యూబ్ రాజా లేకుంటే యూట్యూబ్ రానో దిగుతారు. ఇంక అప్పుడైతే తప్పకుండా మళ్ళీ వాళ్ళ కాడికి కూడా వెళ్ళి పరిచయం చేసుకొని వాళ్ళ ఇంకా బేబీని, ఎవరు బేబీయో బేబీ బాయో ఎవరినైనా కూడా ఇంకా మనం చూసుకొని రావాలా, అది నాకంటూ బాధ్యత అండి. సరే, నాకు చిన్న ఫ్యామిలీ కానీ మీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తమ్ముడు కూతుర్ని మా అన్నయ్య పిల్లలనైనా మీరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. నా పిల్లల్ని కూడా మీరు దీవించండి. నా పిల్లలు ముగ్గురు అయితే నిద్రపోతున్నారండి. ఇంకెక్కడో అక్కడైతే నిద్రపోతున్నాడు. సీన్ అయితే సాలిపోయాడు. ఇంక నేను ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను, వీడియో ఎడిటింగ్ చేస్తా. ఇంక లాస్ట్ మాట్లాడలేదు కదా ఇంటికి వచ్చిన సంగతి అని చెప్పేసి ఇంక నేనైతే మీతో మాట్లాడుతున్నాను. ఇంకా పిల్ల అయితే ఎక్కడ వాళ్ళు అక్కడ నిద్రపోతున్నారు. ఈరోజు చాలా టైర్డ్ అయిందండి. ఇంకా జర్నీ అయితే మామూలుగా లేదు. బస్సుకి వెళ్దాం అనుకున్నాం కానీ మళ్ళీ లేట్ అయిందని చెప్పేసి గుంటూరు నుంచి బస్సు ఏమో బస్సుకి వెళ్ళకుండా మామూలుగా బండి వేసుకునే వచ్చేసాము. సరేనా, మీ అందరికి good night, thank you, bye bye.